హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. Friends, నేను ఈరోజు మీకు ఒక స్పెషల్ ఐటెం చూపెట్టబోతున్నానండి. చూడండి, ఏందబ్బా ఇది మామూలుగా ప్లాస్టిక్ గాజు ఉంది కదా, ఇది స్పెషల్ ఐటమ్ అని అంటున్నారు ఏంది అనుకుంటున్నారా? కాదండి, ఇందులో మనకి వచ్చేసి ఇది gold అండి. లోపల ఉన్నది ఇదంతా మనకి gold షీట్తో చేసినటువంటి బ్యాంగిల్స్. ఇది చాలా లైట్ వెయిట్. ఒకసారి మీరు వర్క్ మొత్తం చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి డైలీ యూస్కి ఎంత రఫ్గా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది అసలు ఎంత రఫ్ అంటే అంత రఫ్గా యూజ్ డైలీ యూజ్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఇది మనకి ఈ మధ్యలో మనకి ఇది కనిపిస్తుంది కదా డిజైన్, అది మాత్రమే ఓన్లీ gold. అది లైట్ వెయిట్ గోల్డ్తో చేసినటువంటి బ్యాంగిల్స్ అండి ఇవి, చాలా లైట్ వెయిట్తో. అసలు దీని కాస్ట్ ఎంత నేను వీడియో మొత్తం చూసిన తర్వాత చెప్తాను, ఒకసారి చూడండి మీరు. ఈ డిజైన్ మొత్తం మనకి ఇలాగే వస్తుంది. మనకి 3 స్టెప్పులు వచ్చిందండి డిజైన్. ఇది ఈ డిజైన్ మనకి వచ్చేసి 3 స్టెప్పులు వచ్చేసింది. gold పైన మళ్ళీ మనకి ఈ ఫైబర్ టైప్ వచ్చిందండి. ఇది మనకి గోల్డ్కి ఎలాంటి రాపిడి అనేది తలగకుండా మనకి కింద ఫైబర్ వచ్చింది, ప్లస్ gold పైన కూడా మనకి ఇది ఫైబర్ వచ్చేసింది. మనకి gold మొత్తం లోపల సేఫ్టీగా ఉంటుందండి. అసలు ఇది చూసిన తర్వాత ఎంతమంది అడిగారంటే చాలామంది అడిగారండి ఈ బ్యాంగిల్స్. ఇది కంప్లీట్గా ఇందులో gold వచ్చేసి మనకి ఎంత ఉంటుందంటే చెప్పాలా మీకు, అసలు మీరు నమ్మరేమో చెప్పినా కూడా. ఎందుకనంటే ఈ రెండు బ్యాంగిల్స్లో కలిపి ఓన్లీ 200 మిల్లీ, కేవలం 200 మిల్లీ gold మాత్రమే పట్టిందండి ఇందులో. అర్థమవుతుందా? ఓన్లీ ఇది ఈ డిజైన్ ఏంటంటే అసలు చాలా చాలా అంటే చాలా పల్చటి రేకుతో వాళ్ళు దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. చాలా అంటే చాలా పతలా రేకు ఉంటుంది ఇది. సో మనకి రెండు బ్యాంగిల్స్లో కలిపి ఓన్లీ 200 మిల్లీ gold మాత్రమే ఉందండి ఇందులో. దీని కాస్ట్ వచ్చేసి మనకి సరే ఓన్లీ నా దీని కాస్ట్ కావాలనుకునే వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి, నేను ఫోన్ నెంబర్ పెడతాను, నేను మెసేజ్ చేస్తాను. అంటే కొంతమందికి ఇబ్బంది అవుతుందండి మేము కాస్ట్ చెప్తే, సో మేము చెప్పలేను. మీరు కావాలి అనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి, నేను డెఫినెట్గా మీకు దీని కాస్ట్ పెడతాను.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదండి. లైక్స్ కొట్టండి ప్లీజ్. మీరు లైక్స్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకా వైరల్ అవుతుంది. ఇంకా చూడని వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.